Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇది బోధనలో ఉండి చక్కర్ నగర్లోని శ్రీనివాస్ గారి ఇంట్లో జరిగిన వినాయక చవితి నోము వ్రతము అండి. వినాయక చవితి వ్రతకథ అండి. వీళ్ళైతే ఇక్కడ వినాయకుడిని, మట్టి వినాయకుడిని పెట్టుకున్నారు. వాళ్ళ తరఫున కొంచెం కాలుష్యాన్ని అయితే తగ్గించడానికి మట్టి వినాయకుడిని అయితే ప్రార్థించారు. అలాగే రకరకాల పూలతో పూజించారు. విఘ్నేశ్వరుడికి గరిక అంటే చాలా ఇష్టం కదండి. ఇరవై ఒక్క పూసలు గరిక పెట్టుకున్నారు. కదంబం పూలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ వీళ్ళ కదంబం పూలు కూడా దొరికాయి. కదంబం పూలు పెట్టుకున్నారు. బుక్క, గులాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు ఇలా అన్ని రకాల పూలు విఘ్నేశ్వరునికి అయితే సమర్పించుకున్నారు. తదియగౌరి తర్వాతనే మనం వినాయక చవితి చేసుకుంటాం. వినాయక చవితికి వినాయకుడికి ఇష్టమైన ఎలిగ పండు, అలాగే మొక్కజొన్న, దోసపండు అలాంటివన్నీ పెట్టుకున్నారు. మంగళహారతి అయితే కంపల్సరీ ఇస్తాం కదండి. ఇవన్నీ ఇస్తూ తదియగౌరి నోముకున్న తర్వాత దాని పక్కనే వినాయకుడిని అయితే పెట్టుకుంటాము. దోసపండు, యాపిల్స్, కదంబం పూలు, వెలిగ పండు ఇవన్నీ రకాల పూలు అయితే పెట్టుకున్నాం. అలాగే వినాయక చవితి రోజు ఇరవై ఒక్క ఆకుల పాలకూర ఆకులు విస్తారాకు కొట్టి అందులో అన్ని రకాల కూరగాయలు వడ్డించి అన్నం మాత్రం పెట్టాం, ఒక స్వీట్ మాత్రమే పెడతాం. ఎందుకో తెలియదు, దానికి రీజన్ తెలిస్తే మాత్రం కమెంట్ చేయండి. వాళ్ళ అలాగే నిత్య పూజ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు వినాయకుడిని అయితే ఇక్కడ కింద పెట్టుకొని కూర్చున్నారు. వాసవి మాత, కన్యకా పరమేశ్వరి మాత ఫోటోతో పాటు అన్ని రకాలు ఉన్నాయి. ఇంటి చిన్ని లక్ష్మీదేవి చూడండి. జై బోలో గణేష్ మహారాజ్కు అంటే విఘ్నేశ్వరునికి దండం అయితే పెట్టుకుంటున్నారు. మెట్టె బిడాలు, ఉండ్రాలు కూడా పెట్టుకుంటాము. ఇలా అన్ని రకాలు పువ్వులు, పుష్పాలు సమర్పిస్తూ అష్టోత్తరం అయితే చేసుకున్నారు. వాళ్ళ పెద్ద కుమారుడు ఈ అష్టోత్తర నామాలు చదివారు.
నమః పున్నాగ పుష్పం సమర్పయామి. ఓం మహాగణపతే నమః మందార పుష్పం సమర్పయామి. ఓం ధీరగణపతే నమః దాడిమి పుష్పం సమర్పయామి. ఓం విశ్వక్సేన గణపతయే నమః వకుల పుష్పం సమర్పయామి. ఓం ఆమోద గణపతయే నమః అమానారుత అమృణాల తామర పుష్పం సమర్పయామి. ఓం ప్రమద గణపతయే నమః పాటలీ పుష్పం సమర్పయామి. ఓం రుద్రగణపతయే నమః ద్రోణ పుష్పం సమర్పయామి. ఓం విద్యా గణపతయే నమః దర్దూర పుష్పం సమర్పయామి. ఓం విఘ్న గణపతయే నమః చంపక పుష్పం సమర్పయామి. ఓం దళిత గణపతయే నమః రసాల పుష్పం సమర్పయామి. ఓం కామితార్థ ప్రదా ప్రదగణపతయే నమః కేతకీ పుష్పం సమర్పయామి. ఓం సమ్మోహన గణపతయే నమః మాధవీ పుష్పం సమర్పయామి. ఓం విష్ణు గణపతయే నమః.
ఇలా పెద్ద కుమారుడు, కొడుకు, కోడలు, ఇలా వీళ్ళిద్దరూ మనమడు మనమరాలతో అందరూ కలిసి వినాయకుని పూజ అయితే చేసుకున్నారు. అష్టోత్తర నామాలు పెద్ద అబ్బాయి చదివాడు. తర్వాత గణపయ్యకు మంగళహారతి అయితే చూ ఇస్తున్నారండి. వాళ్ళ వాయిస్ వినబడట్లేదు అనేసి నేనైతే వాయిస్ ఇస్తున్నాను. సారీ అండి, ఏమనుకోకండి. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జావు సేక మమ్ము బ్రోవు స్వామి మంగళం. ముందు సురులు మునులు జనులు పొందిరి పూజ, నీ సుందరకర వాక్యమందు చందిరి తేజ. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జావు సేక మమ్ము బ్రోవు స్వామి మంగళం.